ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులి రాంబాబు గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు. అలాగే రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చిలుక రమేష్, పీర్ మొహమ్మద్, ముంజా ఉమేందర్, షాయద్, ముప్పిడి శ్రీధర్, అరుణ్ చారి, దూలం భూమేష్, ప్రవీణ్, వస్తాది కృష్ణ, రమణ యాదవ్, రాజు, శ్రీనివాస్, గిన్నె రవి తదితరులు పాల్గొన్నారు.
ఏంటి సార్?
ఆదిశీన నాయకత్వం, ఆదిశీన నాయకత్వం, ఆదిశీన నాయకత్వం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు పెద్దలు vemulawada నియోజకవర్గ ప్రదాత ఆదిశీనన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వేములవాడలో పెద్ద ఎత్తున కూరగాయల మార్కెట్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలు షాయద్ గారు, పీర్ మహమ్మద్ గారు, ముందు ఉమేందర్ గారు, ముప్పెటి శ్రీధర్ గారు, అరుణ్ తేజ, నాగరాజు, గిన్నె రవి గారు, మరిపల్లి మల్లేశం గారు, మిగతా వాళ్ళందరూ, మన రాజు గారు, అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో మన vemulawada నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకెళ్తున్నటువంటి మన అన్నగారికి మన అందరము పట్టణ నాయకులు కానీ పట్టణ ప్రజలు కానీ అందరం సహకరించాలి. అన్నగారికి రాబోయే రోజుల్లో మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రియతమ నాయకుడు ఆదిశీనన్న పుట్టినరోజు సందర్భంగా మన మార్కెట్లో పులి రాంబాబు ఆధ్వర్యంలో న్యూ టైగర్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్న ఆరోగ్యంగా అన్ని రకాలుగా మంచిగుండి రాబోయే రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆ భగవంతుని కోరుతూ మరొక్కసారి హ్యాపీ బర్త్డే టు you అన్న.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదిన సందర్భంగా vemulawada కూరగాయల మార్కెట్లోని రాంబాబు గౌడ్ అండ్ షాహిద్ పాషా ఆధ్వర్యంలో ఉమేందర్ గౌడ్, పీర్ మహమ్మద్ అందరూ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు అన్నగారికి ఆయురారోగ్యాలు ప్రసాదించి వచ్చే పుట్టినరోజు మంత్రి పదవిలో చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు వేములవాడలో ఆది సీనన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది.
మన నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనన్న గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయనే ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, మన vemulawada అభివృద్ధి పదంలో నడిపియాలని, ఆ భగవంతుని ఆయనకు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆది సీనన్న నాయకత్వం కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు.